యేసు ప్రభు వారికి శత్రువు సాతానుడు కాదు. సాతానుడు యేసు ప్రభు వారి కాలి గోరికి కాదు, ధూళికి కూడా పనికిరాడు. వాడంత బలహీనుడు. కానీ మనిషికి వాడు బలవంతుడే. మీరు గమనించాలి. కానీ మనిషికి వాడు బలవంతుడే. ఆ బలవంతుడైన సాతానుడిని ఏ మనిషి దృష్టిలో అయితే వాడు బలవంతుడో వాడిని ఓడగొట్టాలంటే ఎవరి దగ్గర అయితే వాడు కాలు ధూళికి కూడా పనికిరారో అలాంటి వారు మన తోడుంటే మనం సమస్తాన్ని జయించగలుగుతాం. సింహం చూడండి, యూదా గోత్రపు సింహం బిడ్డలు. మనం సింహంలాగా బ్రతికితే మన తోడు యూదా గోత్రపు సింహం ఉన్నారు అనేది మనం మరవకూడదు. కాబట్టి నీ నా జీవితాల్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదనగా, సాతానుడు ఎవరి ముందైతే పనికి రాకుండా బలహీనంగా ఉంటారో వారితో మనం స్నేహం చేయాలి. ఏ విధంగా? యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు.
నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు. దాసుడు తన యజమానుడు చేయుదానిని ఎరుగడు గనుక ఇక మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నిటినీ మీకు తెలియజేసితిని.
ఏమని పిలుస్తున్నారు దేవుడు మనల్ని? స్నేహితుడు కదా. మనం స్నేహితులతో ఉంటే ఎక్కడ లేని ఎనర్జీ, ఎక్కడ లేని ధైర్యం వచ్చేస్తుంది కదా. మనం ఎన్నడూ కూడా ఇదిగా తండ్రి అయి ఉన్నారు, తోబుట్టు అయి ఉన్నారు, స్నేహితుడై ఉన్నారు. కాబట్టి ఆ దేవుడు మన తోడై ఉన్నారు అనేది మనం గ్రహించి గమనించగలిగితే ప్రతి భయాన్ని మనం జయించగలుగుతాం. ఈ భయాన్ని మనం జయించాలి అని అంటే మనం ఎల్లప్పుడూ ప్రార్థనలో మనం జీవించాలి.